గారు మన యొక్క సమస్యల గురించి మేడంకి సుపరిచితమే. గత కొన్ని ఏండ్ల నుంచి కూడా చాలీ చాలని జీతాలతో ఈ యొక్క
We want regularize! We want regularize! We want regularize!
ఈ యొక్క సమగ్ర శిక్ష అభియాన్ ఈ కార్యక్రమాన్ని కేంద్ర ప్రభుత్వం ద్వారా 60%, అంటే 60% నిధులు కేంద్ర ప్రభుత్వమే మీకు అందరికి కూడా అందిస్తా ఉంది. మీ జీతాలలో 60% కేంద్ర ప్రభుత్వమే అందిస్తా ఉంది. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వము ఆ 60% కూడా ఇచ్చినవి కూడా చక్కగా చెల్లించకుండా ఈ 40% వాళ్ళు ఇవ్వాల్సిన వాటిని ఇవ్వడం లేదు సరిగదా, 60% కేంద్రం ఇచ్చిన నిధులు కూడా మీకు సరిగ్గా అందించినటువంటి పరిస్థితి ఈరోజు ఈ రాష్ట్రంలో నెలకొన్నది. ఈరోజు ఇక్కడ మీరు ఈ దీక్ష చేస్తున్నారంటే కారణం దానికి నేను కూడా వచ్చిపోయిన లాస్ట్ టైం సంవత్సరం కిందట ఇక్కడ ధర్నా చేసినప్పుడు నేను కూడా ఆ రోజు మీ ధర్నా కార్యక్రమానికి వచ్చిన, మా ప్రభుత్వం వస్తే అక్కడ ఇక్కడ రెండు ప్రభుత్వాలు మావే ఉంటాయి, మీకు తప్పకుండా మీ సమస్యని పరిష్కారం చేస్తామని మీకు చెప్పిపోయినాం ఆ రోజు. కానీ దురదృష్టవశాత్తు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. కాంగ్రెస్ పార్టీ కూడా ఇప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి ఆనాడు పీసీసీ అధ్యక్షుడు ఉన్నాడు. ఆ రోజు వచ్చి మొత్తం ఆయన కూడా ప్రమాణ అంటే చాలా ప్రామిసులు చేసిపోయిండు. ఇదేం పెద్ద విషయం, టీ తాగినంత సేపు కాదు మీ యొక్క జీవోని అమలు చేయడానికి, మీ సమస్య పరిష్కారం చేయడానికి టీ తాగినంత సేపట్లో పరిష్కారం చేసేస్తా, మిమ్మల్ని రెగ్యులరైజ్ చేస్తా అని చెప్పిండు. చెప్పిండా లేదా? మరి టీ ఇంకా సంవత్సరం అయిపోయింది, ఇంకా కప్పుల టీ ఇంకా అయిపోయినట్టు లేదు, ఇంకా కప్పుల టీ అట్లే ఉన్నట్లుంది, ఇంకా దినం టీ ఇదే తాగుతున్నట్టు, అది ఒకటే కప్పు పట్టుకొని టీ తాగుతున్నట్టున్నాడు. మరి ఇప్పటిదాకా కూడా మరి ఈ ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకోలేనటువంటి ఈ ముఖ్యమంత్రి తాము ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నావో ప్రజలకు ఇచ్చిన హామీలు ఖచ్చితంగా నిలబెట్టుకునేదాకా భారతీయ జనతా పార్టీ మీకు అండగా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను. ఈ రోజుకి ఎన్నో రోజులు? 23ఏనా? 23 రోజుల నుంచి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాల్లో ఈ యొక్క నిరసన దీక్ష చేస్తున్నారు. మరి ముఖ్యంగా ఈ యొక్క సమగ్ర శిక్షా ఉద్యోగుల సంఘానికి అందరికీ కూడా భారతీయ జనతా పార్టీ తరఫున మేమందరం కూడా మీకు అండగా ఉంటామని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఈ యొక్క సమగ్ర శిక్ష విద్య ఏదైతే ఉందో పేద పిల్లలకందరికీ కూడా విద్యను అందించడానికి, అనాథ పిల్లలకు విద్యను అందించడానికి, చదువుకు దూరమైనటువంటి వాళ్లకు.